Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ ఇక్కడ చూస్తే ప్రమాదం అయితే చాలా జరిగిందనమాట. కరెంట్ పోల్ని గుద్దుకొని కార్ అయితే రావడం జరిగింది. బట్ ఏమంటే మీరు పైన కూడా వైర్లు అయితే చూడొచ్చు, ఆ వైర్లు కిందకి కారుకి తగలలేదు కాబట్టి కొంచెం సేఫ్ అయితే అయ్యారు. బట్ ఏమంటే ప్రమాదం, అసలు ప్రమాదం నుంచి ఫ్యామిలీ మొత్తం తప్పించుకున్నారనేసి చెప్పవచ్చు అనమాట. ఇంత యాక్సిడెంట్ జరిగింది. ఎయిర్ బ్యాగ్స్ ఉండడం వల్ల వీళ్ళైతే కాపాడిందనమాట, దేవుడే కాపాడాడు చెప్పాలంటే. హైవే పక్కనే అనమాట, పోల్ని గుద్దుకొని వచ్చేసారు, కరెంటు పోల్ని. పోల్ కూడా ఇక్కడ చూడండి, దాన్ని చూస్తేనే అసలు ఇరిగిపోయింది అనమాట. ఎంతటి ఘోర ప్రమాదం అయితే జరిగింది. బట్ ఏమంటే అందరూ సేఫే, ఫ్యామిలీతో ఎక్కడికో వెళ్తున్నారు. ఇది వచ్చేసి మనం ప్రజెంట్ అనంతపురంలో బత్తలపల్లి నుంచి మనం కదిరికి వెళ్తాం కదా, ఇదే రోడ్లో చెక్ పోస్ట్ దగ్గర యాక్సిడెంట్ అయితే అయింది. చూడండి, కార్ అయితే నుజ్జు నుజ్జు అయింది ఫ్రంట్ సైడ్ అయితే. చూడండి, జనాలు కూడా చాలా మంది అయితే వచ్చారు. ఎయిర్ బ్యాగ్స్ కూడా ఓపెన్ అయ్యాయి, దానివల్ల సేఫ్ అయితే అయ్యారన్నమాట. ఫ్యామిలీతో వెళ్తున్నారు. మీరు కూడా కొంచెం డ్రైవింగ్ చేసేటప్పుడు ఫ్యామిలీతో వెళ్తున్నప్పుడు తాగి అయితే డ్రైవ్ చేద్దాం. అంటే ఫ్యామిలీతో వెళ్తున్నప్పుడు ఎవరైతే తాగరు, అంటే చెప్తున్నా ఎగ్జాంపుల్కి, ఫ్యామిలీతో వచ్చేటప్పుడు కానీ మామూలుగా డ్రింక్ చేసి డ్రైవ్ అయితే చేయొద్దండి దయచేసి. ఇంకా ఫ్యామిలీతో వెళ్తున్నప్పుడు ఆచితూచి డ్రైవింగ్ చేయండి. అసలు ఏదన్నా రోడ్డు వైపు అంటే కొన్ని మలుపులు అయితే ఉంటాయి కొన్ని చోట్ల, కొంచెం జాగ్రత్తగా చూసుకొని సేఫ్గా డ్రైవ్ చేయండి, సేఫ్గా ఉండండి. చాలా ఘోర ప్రమాదం అయితే జరిగింది. ఫ్యామిలీ అందరూ సేఫ్గానే ఉన్నారు.
హైవే నుంచి కరెంట్ పోల్ ని గుద్దితే ఇలా రావడం జరిగిందండి. అక్కడక్కడ రాళ్ళు కూడా ఉన్నాయి, అవి తగలడంతో ఫ్రంట్ సైడ్ అయితే కారు నుజ్జు నుజ్జు అయిపోయి తర్వాత చూడండి ఆయిల్ అంతా ఇలా రావడం జరిగింది, బయటకు అంతా వచ్చేసింది. కరెంటు పోల్స్ ఉన్నా కూడా ఎటువంటి అగ్ని ప్రమాదం అయితే జరగలేదు. నాకైతే చాలా హ్యాపీ అండి ఈ విషయంలో.
బ్యాక్ సైడ్ వీల్స్ కానీ ఫ్రంట్ సైడ్ వీల్స్ కానీ ఏమే కానీ లేవు, మొత్తం ఎత్తిపోయింది అనమాట వెహికల్. ఇంకా చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు, స్ప్రైట్ బాటిల్స్, బ్యాంగిల్స్ అన్నీ ఉన్నాయండి. ఎయిర్ బ్యాగ్స్ ఉండడం వల్ల కొంచెం సేఫ్ అయితే అయ్యారు చెప్పాలంటే. చూడండి, పోల్ కూడా ఇరిగిపోయింది అసలు, కరెంటు పోల్. ఇలాంటి ప్రమాదాలు జరగకోకుండా కొంచెం ఆచితూచి డ్రైవింగ్ చేయండి, సేఫ్గా ఉండండి. Okay, thank you.